నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, Yadadri Bhuvanagiri జిల్లా, భూగర్భ జలశాఖ, తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ కూర్చోబెట్టాం కదా, ఇదంతా గ్రనైట్ అవుట్ క్రాప్ అంటాం. అవుట్ క్రాప్ అంటే ఎక్స్పోజ్ రాక్ బాడీస్ని అవుట్ క్రాప్ అంటాం. ఈ గ్రనైట్ అనేది అగ్ని నుండి పుడుతుంది. అగ్ని పర్వతాల నుండి లావా బయటకు వచ్చినప్పుడు వాటిలో ఉన్న వాయువులన్నీ వాతావరణంలో కలిసిన తర్వాత మనం ఇది గట్టి పడ్డప్పుడు, ఇప్పుడు అన్నం వంతున్నప్పుడు గంజి పొంగుతుంది కదా, పొంగినప్పుడు దాని మీద ఒక అట్టులాగా ఒక ఏర్పడే ఒక లేయర్ వస్తుంది. ఆ లేయరే ఈ గ్రనైట్ శిలగా చెప్పొచ్చు. ఈ గ్రనైట్ శిలలో ఏంటంటే అట్లా అవపడుతున్నాయి అడ్డంగా గీతలు, అవి వాటిని ఫ్రాక్చర్స్ అంటాము, జాయింట్స్ అంటాము. అవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా ఉంటాయి. ఒక్కోసారి ఫాల్స్ ఏర్పడుతుంటాయి, ఫోల్స్ ఏర్పడుతుంటాయి, అది రకరకాల శిలలు ఉంటాయి. అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు అని కూడా చెప్తాము. ఈ అగ్నిశిల నుంచి అవక్షేప శిలలు ఏర్పడతాయి విభజించినప్పుడు. ఈ అవక్షేప శిలలు అగ్నిశిల నుంచి మెటమార్ఫిక్ రాక్స్ అనేవి అంటే రూపాంతర శిలలు ఏర్పడతాయి. ఒక్కొక్క దాంట్లో వాటిలో ఉన్న మినరల్స్ అంటే it is a natural inorganic material which has chemical properties and optical properties also. అలాగే రాక్ కూడా దీనికి ఫిజికల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఆప్టికల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఒక హ్యాండ్ స్పెసిమెన్ని, ఒక రాక్ స్పెసిమెన్ చేతిలో పట్టుకొని మనం చూసినప్పుడు దాని ఆకారం ఏంది, దాని కలర్ ఏంది, దాని లక్షణం ఏంది, దాని కాఠిన్యత ఏంది, దాని నల్లరాయ తెల్లరాయ అని దాన్ని బట్టి అని ఎట్లా చెప్తామంటే దాంట్లో ఉన్న మినరల్స్ బట్టి సిఎల్ ఉందా, సిమా ఉందా, క్రస్ట్ లోపల ఉందా, అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ ఉందా, లోవర్ కాంటినెంటల్ ఉందా, క్రస్ట్, మాంటిల్, కోర్ ఏ విధంగా ఏర్పడుతుంది అనే విషయాలని మనం చెప్తాం తప్ప గుడ్డిగా మిషన్లు పట్టుకొని తిరిగినంత మాత్రాన ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఇది ఫ్రాక్చరా, ఇది జాయింటా, ఇది ఫాల్టా, ఫోల్డా ఏంటి అని డైకా, ఇగ్ని మన వార్జు వీణా, లేకుంటే బాతులిత, లాకులిత, లోపలిత, సిల్లా, రింగి సిల్లా ఏంది అనేది ఎట్లా చెప్తాం? సో మిత్రులారా, జియాలజీ అనేది పెద్ద సబ్జెక్ట్ ఇది. నాకు జియాలజీ అనేది అనుకోకుండా జాయిన్ అయినా 2004లో నానకరామ్ భగవాన్ దాస్ సైన్స్ కాలేజీలో ఓల్డ్ సిటీలో హైకోర్టు ఎదురుగా ఉన్న గలీలో అక్కడ జాయిన్ అయినా 2004 నుండి ఇప్పటివరకు నేను జియాలజీతో అనుబంధంతో ఉన్నా. 2011 మార్చి 24 తారీఖున నల్గొండ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నల్గొండ ఉమ్మడి జిల్లాలో భూగర్భ జల శాస్త్రవేత్తగా సెలెక్ట్ అయినా అక్కడ డిఆర్డిఏలో పనిచేస్తున్నప్పుడు డ్వామా ఉండే, డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ ఉండే, ఇప్పుడు అదే ఆర్డీలో జాయిన్ చేశారు. డిస్ట్రిక్ట్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీలో నేను డిఆర్డిఏ జియాలజిస్ట్గా పనిచేస్తున్న. రాళ్ళు ఏంటి, రప్పలు ఏంటి, నేను అనంతపూర్ నుంచి మొదలు పెడితే మడకశిర, కర్ణాటక, రాయచూర్, ఇక్కడ దేవరకొండ, అక్కడ భద్రాచలం, అటుపోతే కరీంనగర్, భూపాలపల్లి, చాలా వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుంటూరు, అనంతపురం లాంటి ఏరియాలో కూడా చాలా పనిచేసిన. నేను ఎక్కువగా పనిచేసింది వాటర్ ఎక్కడైతే రాదో అలాంటి ఏరియాలో ఎక్కువ పనిచేసిన. ఎందుకంటే నల్గొండ జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఎందుకంటే ఎక్కడైతే రైతులు ఎక్కువగా బోర్లు మీద ఆధారపడేది, భూగర్భ జలాల మీద ఆధారపడేది ఎక్కడంటే ఇలాంటి శిల ఉన్న దగ్గరనే ఆధారపడతారు కదా. అదే సానుసు ఇసుక రాయి ఉన్న దగ్గర ఫుల్ నీళ్ళు ఉంటాయి. సో ఎక్కడైతే గ్రనైట్ ఉంటుందో గ్రనైట్ రాయి ఉన్న రైతులు ఎక్కువగా భూగర్భాల్లో దాగి ఉన్న ఒక నీటి శాతంని కనిపెట్టడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. దానికోసం కొబ్బరికాయలు, తంగడి పుల్లలు, కట్టె పుల్లలు, రాగి పుల్లలు, మంత్రాలు, తంత్రాలు, టమాటాలు, దోసకాయలు, ఇంకా వాడు కొబ్బరి విసిరేస్తుంటారు, ఆయన ఆవును పట్టుకొస్తాడు. నేనేమంటున్నా అంటే నా వీడియోల ద్వారా ప్రజలకి మీరు బోరు వేయాలనుకుంటే ఇలాంటి బండ దగ్గర ఎవరో కొబ్బరికాయతో చూపించారు, లేకుంటే మీరు వేద్దాం అనుకున్నారు, అక్కడ జస్ట్ అక్కడికి వెళ్ళి వాట్సాప్లో మీకు టచ్లో నా నెంబర్ సేవ్ చేసుకొని అది పంపించండి, కరెంట్ లొకేషన్ పంపించండి. అక్కడ నీళ్ళు ఉన్నాయా, బండ ఉన్నాయా, వస్తాయా రావా, ఎన్ని ఫీట్లలో వేసుకోవాలి, ఎన్ని ఇంచుల వాటర్ రావచ్చు అని చెప్తా. సో చాలామంది నాకు ఫోన్ చేశారు, నేను వాళ్ళకి చెప్పిన. కొంతమంది సక్సెస్ అయిందన్నారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. వాళ్ళకి అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. కాబట్టి గుడ్డిగా నమ్మకండి, మోసపోకండి రైతులారా, దయచేసి వినండి. For more videos please subscribe my channel. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. Thank you. మా ఇప్పుడు బండ దగ్గర అన్నా కదా, ఆ బండ దగ్గర వెదర్ మెటీరియల్ ఉంది, అక్కడ వాటర్ వస్తాయని చెప్పిన అక్కడ మనం మేము మిషన్ పెట్టి చెక్ చేస్తున్నాం. మరి ఆ మిషన్లో వచ్చిన ఆ గ్రాఫ్స్ కావచ్చు, ప్రొఫైల్ పిక్చర్స్ ఎట్లా తెలుస్తాయి మీకు? జియాలజీ చదివినప్పుడు నీకు అనుభవం లేని ఎట్లా తెలుస్తుంది? అబ్బా వాళ్ళు ఎట్లా నమ్ముతారు? మీరు అడగరా? నాకు ఐడి కార్డు ఉంది, నాకు ఒక డిజిగ్నేషన్ ఉంది, నేను చదువుకున్నా, నేను UPSC Union Public Service Commission geologist exam దాకా, మన భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది కదా, యూపీఎస్సీకి నేను ఇంటర్వ్యూకి వెళ్ళిన 2011 సెప్టెంబర్ నెలలో వెళ్ళిన. అరే నాకు అంత అనుభవం ఉంది అని చెప్తున్నా నేను. సో గుడ్డిగా నమ్మొద్దు అని చెప్తా, ఎట్లా నమ్ముతారు మీరు? నమ్మొద్దు కదా. అంటే రైతులకి సేవ చేయాలి, సైన్స్ని నమ్మాలి. ఫెయిల్యూర్ అనేది ఎక్కడ ఉంటుందంటే మీ భూమిలో ఉన్న మట్టిని, రాళ్ళని, ఆ రాళ్ళ మధ్యలో సందుల మధ్యలో ఏర్పడ్డ పగులని, ఫాల్స్ని, అక్కడ ఏమైనా ఇగ్నియస్ స్ట్రక్చర్స్ ఉన్నాయా అనే విషయాన్ని బేస్ చేసుకొని అక్కడ ఉన్న మినరల్ కంపోజిషన్, అక్కడ ఉన్న వెదరింగ్ కండిషన్స్, అక్కడ టెంపరేచర్, కెమికల్ యాక్టివిటీస్ అంటే రసాయనిక చర్యలు ఏం జరిగినాయి, అక్కడ ప్రెషర్స్ అంటే పీడనాలు ఏం జరిగినాయి, ఈ విధంగా పగుళ్ళు ఏర్పడ్డాయా లేవా ఏందని బేస్ చేసుకొని కన్ఫర్మేషన్ చేస్తాం. కాబట్టి సైన్స్ నమ్మాలి. ఇక్కడ ఉంది, ఇప్పుడు సైట్ చేస్తున్నాం. ఇక్కడ యాదగిరిగుట్ట, భువనగిరి జిల్లా. అక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంది, నీళ్ళు లేవని చెప్పి చెప్పిన. ఇక్కడ వచ్చి సౌత్ ఈస్ట్ కార్నర్లో బండ ఉంది, నీళ్ళు ఉంటాయని చెప్పిన. చెక్ చేస్తున్నా, ఉన్నాయా లేవా, ఫ్రాక్చర్స్ వచ్చినాయా, జాయింట్స్ వచ్చినాయా, ఫాల్స్ వచ్చినాయా ఏందనే విషయం చెప్తా. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే లైక్ చేయకండి. గుడ్డిగా నమ్మి బోర్లు ఎన్ని వేసినా పడతలేవు అని చెప్పి జియాలజీని తిట్టుకోకండి, ఎందుకంటే అనుభవాన్ని బట్టే ఉంటుంది. అందులో కూడా ఏ జియాలజీ వచ్చినా మీ భూమి లోపల పొరాసిటీ, పర్మబిలిటీ అంటే మీ భూమిలో ఉన్న రాళ్ళు నీటిని తీసుకునే గుణం లేకుండా, తీసుకున్నప్పుడు ఇవ్వలేని గుణం లేకుండా ఉన్నట్లయితే ఎవడు ఏం చేయలేడు. అందుకని నేనైతే 90% ఇస్తున్నా. 90% కూడా చాలా ఎక్కువ. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 50 నుంచి 70% కూడా ఇస్తారు. నా సక్సెస్ రేట్ అయితే 85% ఉంది. కాబట్టి మీరు నమ్మాలి సైన్స్ని. ఒకవేళ ఫెయిల్యూర్స్ అని ఉంటుంది. నేనైతే సుమన్ వచ్చినంత మాత్రాన సక్సెస్ అవుతానని నేను చెప్పలేను. ఎందుకంటే అక్కడ ఉన్న మట్టి ఏముంది, అక్కడ మట్టిలో ఉన్న పరమాణువులు ఏమున్నాయి, అణువులు ఏమున్నాయి, ఎలిమెంట్స్ ఏమున్నాయి, ఫెల్స్పార్స్ ఉన్నాయా, డైక్ ఉందా, బేసిక్ మినరల్స్ ఉన్నాయా, యాసిడ్ మినరల్స్ ఉన్నాయా, ఏమున్నాయి, ఏం కదా అని, మాఫికా, యాసిడా, ఇగ్నియస్ స్ట్రక్చర్స్ ఉన్నాయా, ఏంటి ఏంది అనే విషయాలు చెప్తా.
మొత్తం నాకు సార్ ఇంటర్నేషనల్ నాకు కూడా గోళీలు రాశారు సార్.
మీకు క్లియర్ స్ట్రక్చర్ ఇస్తా.
సో మళ్ళీ మొత్తం అయిపోయినాక మళ్ళీ
సక్సెస్ రేట్ 100% చెప్పను, నాకు తెలిసినా కూడా, ఎందుకంటే సైన్స్ నమ్మి ఫాలో అవుతున్నా.
ఇది 5 రోజులు
ఇన్ని రోజులు కొబ్బరికాయలను అన్ని డౌజింగ్ మెథడ్స్ నమ్మిరు. ఇక ఈ కనీసం సైన్స్ నమ్మండి, డౌజింగ్ నమ్మితే నమ్మండి, కానీ అక్కడ లొకేషన్ నాకు పంపించండి, నేను చెక్ చేస్తాను. ఓకేనా? నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430, అలాగే 9866752507. For more videos please subscribe my channel. This is me Suman.
ఏం చేస్తావు బాబు అంటే
చూస్తూనే ఉండండి, చిట్కలు వచ్చేస్తా.